Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నారా chandrababu naidu అనే నేను ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. కొణిదెల pawan kalyan అనే నేను ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను అని చెప్పి నేటికి సరిగ్గా ఏడాది పూర్తయింది. అలాగే ఇతర మంత్రివర్గం అందరూ కలిపి మొత్తానికి మంత్రివర్గం కొలువు తీరింది. మొట్టమొదటి రోజు నుంచే చాలా కీలకమైనటువంటి ఫైళ్ల మీద సంతకాలు పెట్టుకుంటూ వచ్చారు. సో నేటికి సరిగ్గా ఏడాది అయింది. మరి ఈ ఏడాదిలో కూటమి పరిపాలన, సుపరిపాలన అని వాళ్ళు అంటున్నారు, ఎలా ఉంది? ఈ చిన్న షార్ట్ వీడియోలో చూసేద్దాం. సో ముందుగా ఈ వచ్చిన సంవత్సర కాలంలో వాళ్ళు ఏం చేశారు, ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి, మౌలిక వసతులకి, అభివృద్ధి కార్యక్రమాలకి ఏం చేసింది అనేది ఒకసారి మనం చూసినట్లయితే, సుపరిపాలనకి ఏడాది, నేడే తల్లికి వందనం ప్రారంభం. సూపర్ 6 పథకంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ట్రోల్ చేశారు మొన్నటిదాకా కూడా, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని. ఈ రోజు నుంచి 15,000 ఇస్తున్నారు. కాకపోతే అందులో 13,000 రూపాయలు తల్లుల అకౌంట్లో పడతాయి, 2,000 రూపాయలు వచ్చేసి పాఠశాలల అభివృద్ధి కార్యక్రమాలు వాటికి వాడుతున్నారు అనేది ఒకటి. సరే, దీని మీద ఇంకా డీటెయిల్డ్గా తర్వాత డిస్కస్ చేద్దాం. మొత్తానికి తల్లికి వందనం సూపర్ 6లో భాగంగా ఈరోజు స్టార్ట్ చేశారు. అలాగే ఆర్టీసీలో ఉచిత ప్రయాణానికి ఆగస్టు 15 ముహూర్తాన్ని ఖరారు చేశారు అన్నారు. అది ఎంతవరకు నిజం అనేది ఇంకా తెలియదు. అయితే ఓవరాల్గా ఇప్పటివరకు ఏం చేశారు, ముఖ్యంగా పేదల గురించి ఏం చేశారు అనేది చూస్తే, రాష్ట్ర వ్యాప్తంగా 204 అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, 5 రూపాయలకే అన్నం పెట్టడం అనేది మొత్తం అన్నీ ఆపేసినటువంటి దానికి జగన్మోహన్ రెడ్డి గారి కౌంటర్గా మొత్తం 204 అన్న క్యాంటీన్లు పునరుద్ధరించారు. మిగతా కూడా స్టార్ట్ చేస్తున్నారు. అలాగే డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అని చెప్పి కూడా నామకరణం చేశారు. ఇక తర్వాత దీపం 2 పథకం కింద ఏడాదికి 3 వంట గ్యాస్ సిలిండర్లు ఉచితం. దీపం పథకాన్ని స్టార్ట్ చేసింది chandrababu naidu గారే ఉమ్మడి రాష్ట్రంలో ఉండగా. ఇప్పుడు దీపం 2 అని చెప్పి స్టార్ట్ చేసింది, 3 సిలిండర్లు ఇస్తున్నది కూడా మళ్ళీ ఇక్కడ ఆయనే. సరే, వేరే రాష్ట్రాల్లో కూడా ఇచ్చారు, హామీ ఇచ్చారు ఇన్ని సిలిండర్లు ఇస్తామని. తర్వాత ఎన్టీఆర్ భరోసా పింఛన్లు దేశంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా నెలకి 4,000 పింఛన్లు, అది కూడా జగన్మోహన్ రెడ్డి ఆయన హయాంలోనే ఏదైతే పింఛన్లు మేము 3,000కి పెంచుకుంటా పోతామని చెప్పి చివరాఖరికి వచ్చి చేశాడు. 3,000 నుంచి వచ్చే ఆ 3 నెలల కాలానికి కూడా కలిపి 4,000 రూపాయలు ఇచ్చినటువంటి ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. దాదాపుగా లబ్ధిదారులకి ప్రతి సంవత్సరం 34,000 కోట్ల పంపిణీ చేశారు. ఇక మత్స్యకారుల సేవలో పథకం, దీని కింద వేట నిషేధ భృతి 20,000కి పెంచారు. జగన్మోహన్ రెడ్డి 10,000 ఇస్తే దాన్ని డబుల్ చేసి 20,000 రూపాయలు ఇచ్చారు. వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. తర్వాత P4 కార్యక్రమంతో పేదరికం నుండి విముక్తి. P4 పథకాన్ని తీసుకొచ్చి దీంట్లో ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేసి అసలు పేదలు అనేవాళ్ళు ఉండకూడదు, ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక స్వావలంబన ఉండాలని చెప్పి చేసినటువంటి పథకం. ఇక యువత కోసం 1 నుండి ఇంటర్ వరకు చదివే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయల సాయం. నేడే తల్లుల ఖాతాల్లో మొత్తం 8,745 కోట్ల రూపాయలు జమ. తల్లికి వందనం. ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి వర్తింపు. అంటే లాస్ట్ టైం 2019 ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు వారి సతీమణి భారతిరెడ్డి గారు చేసినటువంటి ప్రచారం ఏదైతే ఉందో, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయలు నేను ఇస్తాను అని. భారతిరెడ్డి గారు అయితే ముందుకు వెళ్ళి, అమ్మ ఇప్పుడు నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకో, ఇద్దరు పిల్లలకి 15,000 15,000 30,000 రూపాయలు నీకు వస్తుంది చెప్పడం వరకే అయింది. కానీ ఒక్కళ్ళకే ఇచ్చారు. కానీ ఇక్కడ ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఇస్తున్నారు అనేది మాత్రం వాస్తవం. దాదాపు 62 లక్షల మందికి, 67 లక్షల మంది విద్యార్థులకి ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుతోంది. ఇక యువతకి పరిశ్రమలు, ఉద్యోగాలు 9.34 లక్షల కోట్ల పెట్టుబడులకి ఒప్పందాలు అయితే జరిగాయి. అలాగే మొత్తం 16,347 ఉపాధ్యాయ పోస్టులతో మెగా డిఎస్సి ప్రకటించారు. మొత్తం 8,50,000 పారిశ్రామిక ఉద్యోగ అవకాశాలను కల్పిస్తున్నారు. ఇది యువతకు సంబంధించి. ఇంకా మరిన్ని అనేక క్యాంపసెస్ కూడా వస్తున్నాయి, పరిశ్రమలు కూడా వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక సామాజిక సంక్షేమానికి సంబంధించి బీసీ సంక్షేమానికి 47,456 కోట్లు, ఏటా 1000 కోట్లతో ఆదరణ 3 పథకం చేతి వృత్తులకు సంబంధించి. అలాగే 30 ఏళ్ల కల ఏపీలో ఎస్సీ వర్గీకరణ అమలు. మందకృష్ణ మాదిగ గారి పోరాటం ఫలించింది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి chandrababu naidu గారు ఇనిషియేషన్ తీసుకొని ఆయనే దీన్ని ప్రతిపాదించారు. తర్వాత అనేక పోరాటాల ఫలితం తర్వాత మళ్ళీ ఆయన హయాంలోనే ఎస్సీ వర్గీకరణ అనేది జరిగింది. ఇక ఆగస్టు 15 నుంచి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, ఇది సామాజిక సంక్షేమానికి సంబంధించి. ఇక రైతు కోసం పోలవరం, హంద్రీనీవా సహా అన్ని ప్రాజెక్టుల మీద ప్రత్యేక దృష్టి. పూర్తవుతాయి, ఖచ్చితంగా పూర్తవుతాయని చెప్తున్నారు. ఎవరు ఎటువంటి కొర్రీలు పెట్టకుండా ఇది ప్రజల సంక్షేమం కోసమని అందరూ ఆలోచించినట్లయితే చుట్టుపక్కల రాష్ట్రాల రైతులకి కూడా లబ్ధి చేకూరుతుంది ఈ కార్యక్రమాల్లో. తర్వాత 90% సబ్సిడీతోటి డ్రిప్ ఇరిగేషన్ పథకం గతంలో ఉన్నదే మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేశారంతే. ఎందుకంటే గత 5 ఏళ్లలో 2019-24 మధ్య కాలంలో ఈ డ్రిప్ ఇరిగేషన్ పథకానికి ఏది ఇవ్వలేదు కాబట్టి మళ్ళీ దాన్ని రీఇనిషియేట్ చేశారు. ఇక జూన్ నెలలోనే అన్నదాత పథకం ప్రారంభం చేశారు. ఇది రైతులకు సంబంధించి. అలాగే గిట్టుబాటు ధరలు కావచ్చు, ఇతర మౌలిక సదుపాయాలు రైతులకు సంబంధించి కావచ్చు, ధాన్యం కొనుగోలు కావచ్చు, ఇవన్నీ అక్కడక్కడ చెదురుముదురు ఘటనలు ఉన్నప్పటికీ కూడా, చిన్న చిన్న ఫ్లాస్ ఉన్నప్పటికీ కూడా 95% వాళ్ళు నెరవేర్చుకున్నారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకు అభివృద్ధి అనేది ఏ విధంగా ఉంది అని చూసుకున్నట్లయితే ముఖ్యంగా రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రారంభం. అలాగే గెజిట్లో, కేంద్ర ప్రభుత్వ గెజిట్లో ప్రత్యేక నోటిఫికేషన్తో ఆంధ్రప్రదేశ్కి అమరావతి మాత్రమే రాజధాని అని చెప్పి గుర్తించేటువంటి విధంగా, అంటే ఇందులో కొత్తగా చెప్పుకోవాల్సింది ఏం లేదు, ఆల్రెడీ ఇవ్వాల్సిందే, ఇప్పటికే లేట్ అయింది. ఎందుకంటే ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ 10 ఏళ్ల పాటు ఉంది, ఇప్పుడు అది కూడా లేదు కాబట్టి అమరావతి మాత్రమే రాజధాని. మళ్ళీ తర్వాత ఎవరన్నా పొరపాటున దేవుడి దయ వల్ల ప్రజల నమ్మకంతో అటువంటి జరగకూడదు, కానీ గ్రహపాటో దరిద్రమో తెలియదు, ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు ఇంకెవడో వచ్చి 3 కాదు 33 రాజధానులు పెడతాను అని అనకుండా పూర్తి స్థాయి కట్టడితోటి, అలాగే నగర నిర్మాణం ప్రతి ఒక్కళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా దీనివల్ల లబ్ధి చేకూరాలి అనేటువంటి ఒక కార్యక్రమానికి పూనుకుని అమరావతి పునర్నిర్మాణ పనులు, అలాగే జెట్ స్పీడ్తో భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, అలాగే మల్లేపల్లిలో అశోక్ లేలాండ్ పరిశ్రమ ప్రారంభం చేశారు. అలాగే BPCL oil refinery and petrochemical complex అనేది వచ్చింది. అలాగే విశాఖ కేంద్రంగా సౌత్ కోస్ట్ రైల్వే జోన్ ఏర్పాటైంది. కర్నూలు జిల్లాలో ఓర్వకల్లు పారిశ్రామిక నోడ్ ఏర్పాటు చేశారు. తర్వాత కడప జిల్లాలో కొప్పర్తి పారిశ్రామిక నోడ్ ఏర్పాటు చేశారు. విశాఖ స్టీల్కి కేంద్రం 11,400 కోట్ల రివైవల్ ప్యాకేజ్ ఇచ్చింది. అలాగే ప్రైవేటీకరణ లేదు అని చాలా స్పష్టం చేసింది. ఇక సంవత్సరంలో రాష్ట్రానికి వచ్చినటువంటి కంపెనీలు, ప్రముఖ కంపెనీల ముందు లిస్ట్ చూసినట్టయితే ఇందులో ప్రతిరోజు మనకు అవసరం అయ్యేటువంటిది ఫోన్ ఓపెన్ చేస్తే చాలు గూగుల్, ఏం కావాలన్నా సెర్చ్ చేస్తాం కదా, గూగుల్ కంపెనీ అనేది వస్తుంది అమరావతిలో. అలాగే TCS, Tata consultancy services వాళ్ళ క్యాంపస్ పెడుతుంది. ఆర్సెలర్ మిట్టల్, అలాగే ఎన్విడియా గ్రాఫిక్ కంపెనీ, తర్వాత ఎల్జీ, రిలయన్స్, XLR university వచ్చింది. అలాగే భారత్ ఎలక్ట్రికల్స్ వచ్చింది, Daikin, HCL, NTPC, Tata power, Suzlon, Lulu Mall 3 చోట్ల పెడుతున్నారు. తిరుపతి, అమరావతి, విశాఖపట్నం 3 చోట్ల పెడుతున్నారు. అలాగే 3 కాదు ఇంకా అవసరం అయితే ఇంకా 4-5 చోట్ల కూడా మేము పెట్టడానికి సిద్ధం అని చెప్పి వాళ్ళు పెట్టుబడులు చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఇంటికి ప్రగతిని, సంక్షేమాన్ని అందించాలని, అలాగే ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకు ప్రతి జిల్లాల్లో సమగ్రాభివృద్ధిని సాధించి రాష్ట్రాన్ని దేశంలోకెల్లా ప్రగతిపూర్వక రాష్ట్రంగా తీర్చిదిద్దాలన్నది కూటమి ప్రభుత్వ సంకల్పం. అందుకోసం ప్రజల ఆశీర్వాదం, మరిన్ని పథకాలు, ప్రణాళికలతో నిరంతరం శ్రమించేందుకు మీ మంచి ప్రభుత్వం కట్టుబడి ఉంది అని ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రచారం. ఇందులో వాస్తవం 100% ఉంది అని నేను చెప్పను, కానీ 95% వాస్తవం ఉంది. ఇందాక అనుకున్నట్టుగా చెదురుముదురు ఘటనలు, ఇంకా చెయ్యాల్సినటువంటి పనులు అనేకం ఉన్నాయి. ముఖ్యంగా క్రమశిక్షణ కాస్త లోపిస్తోంది కొంతమంది దగ్గర. పెద్ద మ్యాండేట్ ఉంది కదా మనకి, పర్వాలేదు లేని. అలాగే ఇప్పటికీ వాసన పోని వాళ్ళు కొంతమంది ఉన్నారు, గత ప్రభుత్వ పాలన వాసనలు పోని వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళని కట్టడి చేయడంలో కావచ్చు, మిగతా ఇష్యూస్లో కావచ్చు, కూటమి ప్రభుత్వం ఇంకాస్త వెనుకబడి ఉంది. అలాగే సమన్వయ లోపం అనేది కొన్ని చోట్ల, కమ్యూనికేషన్ గ్యాప్ అనేది కూడా ఇంకా వస్తుంది. సో ఓవరాల్గా ఫస్ట్ ఏడాది చూస్తే గత ఐదేళ్లలో ఏ రంగాన్ని తీసుకున్నా పూర్తిగా కుదేలైపోయింది. దాన్ని మళ్ళీ గాడిన పెట్టి ముందుకు నడిపించేటువంటి క్రమంలో, పరుగులు పెట్టించేటువంటి క్రమంలో ప్రభుత్వం ముందడుగు వేసింది. ఈ ఏడాది పరిపాలన నిజంగానే సుపరిపాలన అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇది ప్రభుత్వాన్ని పొగడ్డం మాత్రమే కాదు, ఇప్పటిదాకా మీరు చేసిన దాన్ని సునిశితంగా పరిశీలించి ఇస్తున్నటువంటి ఒక చిన్నపాటి ప్రోగ్రెస్ రిపోర్ట్ మాత్రమే. దీంట్లో ఇప్పటివరకు ప్రజలకి అంటే శుభసూచకంగా ఆంధ్రప్రదేశ్ బాగా ముందుకు వెళుతోంది, అభివృద్ధి పరంగా ముందుకు వెళుతున్నామని చెప్పి ఎంకరేజ్మెంట్ చేయడం కోసం చేసినటువంటి వ్యాఖ్యలు తప్ప, ఏదో మిమ్మల్ని ఏకపక్షంగా పొగుడుతున్నాము లేదంటే మీకు ప్రచారం చేస్తున్నాము అని కనుక ప్రభుత్వం మనకు ఆలోచించినట్లయితే తస్మాత్ జాగ్రత్త. మీ తప్పుల్ని, మీ పొరపాట్లని అన్నింటినీ కూడా మేము చూస్తూనే ఉన్నాము, ప్రతిదాన్ని చాలా నిశితంగా గమనిస్తున్నాము.
ఈరోజు పొగిడిన వాళ్ళమే రేపు తెగడడానికి కూడా ఖచ్చితంగా ప్రజల పక్షాన ముందుంటాం. ప్రజలకి ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగడానికి వీలు లేదు అన్నది మాత్రం సుస్పష్టం. Anyway, congratulations to the NDA alliance government in Andhra Pradesh for completing 1 year successfully. And మిగతా 4 సంవత్సరాల కాలం కూడా దీనికి మించిన జెట్ స్పీడ్తో రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పరుగులు తీస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. ఇది Bird Media అందించినటువంటి 1 year పరిపాలన మీద చిన్నపాటి ప్రోగ్రెస్ రిపోర్ట్. మరి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.